Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. చాలా బాధాకరమైన విషయం, చాలా ఆలోచించదగ్గ విషయం ఏమిటి అనగా, Bangladesh లో ఒక సంఘటన జరిగింది. ఈ యొక్క సంఘటన రెండు వర్గాల మధ్యలో జరిగాయి. ఆ యొక్క వర్గాలు ఒకటి tabligh jamaat, మరొకటి షూరా జమాత్. ఇలా చెప్పుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే ఈరోజు నేను ఏ రెండు వర్గాల పేర్లైతే చెప్పానో ఈ రెండు కూడా ఒకప్పుడు tabligh జమాత్గా అలాంటి పేరు ప్రత్యేకతలతో పరిగణించబడిన జమాత్. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏమిటి అంటే అది ఒకే జమాత్ ఇప్పుడు రెండు జమాతులుగా, రెండు వర్గాలుగా మారిపోయింది. కానీ ఇక్కడ మనకి తెలుస్తున్న విషయం ఏమిటి అంటే, Bangladesh లో మేము ఇజ్తమా చేస్తామంటే మేము ఇజ్తమా చేస్తాము, మాకు ఎక్కువగా ప్లేస్ కావాలి, ముందుగా మేము చేస్తాము. ఇలాంటి సంఘటన, ఇలాంటి ఘటనలో ఇద్దరి వర్గాల మధ్యలో గొడవ జరిగింది. ఎంత గొడవ జరిగిందంటే గంట వరకు ఒకరినొకరు బీభత్సంగా, చాలా ఘోరాతి ఘోరంగా, చాలా బీభత్సంగా ఒక శత్రువుతో పోట్లాడినట్టు వాళ్ళ యొక్క ఉద్రిక్తత మొత్తం కూడా బయటికి తీసి మరి గంట వరకు ఈ యొక్క గొడవ జరిగింది. ఈ యొక్క గొడవలో నలుగురు వ్యక్తులు షహీద్ అయిపోయారు, నలుగురు వ్యక్తులు చనిపోయారు. అదేవిధంగా రిపోర్ట్ల ప్రకారంగా చూసుకుంటే మరో 50 మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, అసలు ఈ యొక్క సమాజంలో ఏమి జరుగుతుంది? అసలు దీన్ అనేది ఏమిటి? ఈ దీన్ మనకి ఇక్కడ వరకు రావడానికి గల కారణం ఏమిటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి ఎలాంటి ధర్మాన్ని ఇచ్చారు? ఈరోజు మనం ఎలాంటి ధర్మం పాటిస్తున్నాము? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఏ ధర్మాన్ని అయితే మనకి ఇచ్చారో ఆ యొక్క ధర్మంలో ఎలాంటి వర్గాలు కూడా లేవు. కానీ ఇప్పటికీ 1400 సంవత్సరాలు గడిచాయి. 1400 సంవత్సరాలలో ఎన్నో వర్గాలు పుట్టుకువచ్చాయి. కొంతమంది బరేల్వి అంటారు, మరికొంతమంది దేవబంది అంటారు, మరికొంతమంది నిజామీ అంటారు, మరికొంతమంది tabligh jamaat అంటారు, మరికొంతమంది షూరా జమాత్ అంటారు, మరికొంతమంది హనఫీ జమాత్ అంటారు, మరికొంతమంది సున్నీ జమాత్ అంటారు, మరికొంతమంది ఫాతిహా జమాత్ అంటారు. ఇన్ని జమాతులు, ఇన్ని వర్గాలు రావడానికి గల కారణం ఏమిటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి ఎలాంటి జమాత్ ఇచ్చారు? ఈరోజు మనం ఎలాంటి జమాతులతో వెళ్తున్నాము? ఈ యొక్క వర్గం యొక్క పిచ్చి, అంటే ఈ యొక్క వేరే వర్గం అనే యొక్క పిచ్చి ఎంత ముదిరిపోయిందంటే మనలో ఒక వర్గం యొక్క మస్జిద్లో వేరే వాళ్ళు వెళ్ళరు, ఒక జమాత్ యొక్క మస్జిద్లో వేరే జమాత్ వాళ్ళు వెళ్ళరు.
ఒకవేళ వెళ్ళినా కూడా వీళ్ళని కింద నుంచి పైన వరకు చూసే యొక్క స్థితికి ఈరోజు మన యొక్క ముస్లిం సమాజం, మన యొక్క ధర్మం మారిపోయింది. చాలా చాలా బాధాకరమైన విషయం. మన ప్రవక్త గారి కాలంలో ఉతుబా బిన్ అబీ వక్కాస్ అనే ఒక కాఫిర్, ఒక వేరే మతస్థుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లంని గాయపరచాలి, ఆయన పైన అటాక్ చేయాలి అని చెప్పి ఒక రాయి విసరడం జరిగింది. అక్కడ సహాబాలు కూడా చాలామంది ఉన్నారు. సహాబాలందరూ కూడా అక్కడ కాపు కాచుకొని ఉన్నారు. అయినా కూడా ఒక రాయి విసరడం వలన ప్రవక్త గారికి ఆ యొక్క రాయి చాలా జోరుగా, అంటే చాలా గట్టిగా తగలటం జరిగింది. ఆ యొక్క దెబ్బకి ప్రవక్త గారు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. వెనక్కి వెళ్ళి వెనక ఒక రాయి ఉంది. ఆ యొక్క రాయికి ప్రవక్త గారి యొక్క తల తగిలింది. ఇక్కడ తలకి గాయం తగలటం వలన ప్రవక్త గారు కింద పడిపోయారు. కింద పడిన తర్వాత ఆయన యొక్క పళ్ళు ఊడిపోయాయి మరియు శరీరం అంతా కూడా రక్తం రక్తం అయిపోయింది. ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్న సహాబాలందరూ కూడా చాలా కోపముతో ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు అలా చేశాడని చెప్పి వెంటనే ప్రవక్త గారి దగ్గరికి ఆ యొక్క వ్యక్తిని తీసుకొచ్చారు. కానీ ప్రవక్త గారికి ఆ సమయంలో జరిగిన సంఘటన ఏమిటి అంటే, ప్రవక్త గారు ఆ యొక్క దెబ్బ తగలడం వలన వెంటనే బేహోష్ అయిపోయి, అంటే చక్కర వచ్చి కింద పడిపోయారు. కింద పడిపోయిన తర్వాత సహాబాలందరూ కూడా చాలా భయానికి గురయ్యారు, ప్రవక్త గారు చనిపోయారేమో అని చెప్పి. కానీ కాసేపటి తర్వాత ప్రవక్త గారు లేచి కూర్చున్నారు, అందరూ కూడా సంతోషించారు. ఆ తరువాత జరిగిన సంఘటన ఏమిటి అంటే, ప్రతి ఒక్క సహాబా కూడా, అక్కడ ఉన్న ఎంతమంది సహాబాలు అయితే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రవక్త గారితో అన్నారు, ఓ ప్రవక్త గారు, వీళ్ళ గురించి మీరు శాపనాదాలు పెట్టండి, వీళ్ళ కోసం మీరు దుఆ చేయండి, వీళ్ళని ఒక్క మాట చెప్తే మేము ఇక్కడికిక్కడే నరికేస్తాము అని చెప్పి సహాబాలందరూ కూడా ప్రవక్త గారికి తెలియజేయడం జరిగింది. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు చేతులు అల్లాహ్ ముందు జోడించారు మరియు అల్లాహ్తో ఇలా దుఆ అడిగారు, ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, నా యొక్క ఉమ్మత్ని మీరు కాపాడండి, నా యొక్క ఉమ్మత్కి సన్మార్గం ప్రసాదించండి, హిదాయత్ ప్రసాదించండి అని చెప్పి అక్కడ ఎవరైతే ప్రవక్త గారిని కొట్టాడో ఆ వ్యక్తి ముందే ప్రవక్త గారు రెండు చేతులు జోడించి దుఆ చేయడం జరిగింది మరియు వాళ్ళ కోసం దుఆ చేయడం జరిగింది. చూసారా, ప్రవక్త గారి యొక్క మనస్సు కానీ ఆయన మనకి నేర్పించిన విధానం కానీ ఎంత సున్నితంగా, ఎంత అద్భుతంగా మనకి ప్రవక్త గారు నేర్పించారు. కానీ ఈరోజు మనం చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా ఒక జమాత్ అంటే ఆ జమాత్ వాళ్ళతో మేము వెళ్ళము, వాళ్ళతో మాకు శత్రుత్వం ఉంది, వాళ్ళతో మేము మాట్లాడము. భయ్, మీకు జమాత్ ఉంటే ఉంది, అయితే ఏమిటి? మీకు నచ్చిన విధానంలో మీరు నడవండి, మీకు నచ్చిన విధానంలో మీరు నమాజ్ చదవండి, మీకు నచ్చిన విధానంలో మీరు ఖురాన్ చదవండి, మీకు నచ్చిన విధానంలో మీ యొక్క పనులు చేసుకోండి. అంతే తప్ప మరీ అంత కక్ష, ఎంత కక్ష అంటే ఏ కక్షనైతే మీరు వేరే వర్గానిపైన చూపిస్తున్నారో ఆ వర్గం కూడా ప్రవక్త గారు మనకి నేర్పించిన వర్గమే, ప్రవక్త గారు మనకి చూపించిన వర్గమే, ప్రవక్త గారు మనకి ప్రేమ ఆప్యాయతలతో ఇచ్చిన ఖురాన్ గ్రంథం యొక్క వర్గమే. దీన్ని మీరు ముందుగా గమనించుకోవాలి.
చాలా బాధాకరమైన విషయం. అసలు మనకి మనం కొట్టుకుంటే మనం సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాము? మనమందరం కూడా ఒక islam dharmam స్వీకరించి islam dharmam యొక్క బాటలో మన యొక్క జీవితం సాగిస్తున్నాము, అల్హమ్దులిల్లా. కానీ మనకి మనమే కొట్టుకుంటే మనల్ని చూసేవారు ఏమనుకుంటారు? మనల్ని కొత్తగా islam స్వీకరించేవారు ఏమనుకుంటారు? కొత్తగా ఇస్లాంని ఆచరించాలి అనేవారు ఏమనుకుంటారు? మన ద్వారా ఈరోజు ఇక్కడి వరకు ఈ యొక్క ధర్మం వ్యాపింపగలిగింది అంటే దానికి గల ముఖ్యమైన కారణం ప్రవక్త ముహమ్మద్ గారి ఆచరణలు, విధి విధానాలు, పద్ధతులు. కానీ ఈరోజు ఆ పద్ధతులన్నీ ఎక్కడికి పోయాయి? ఆ యొక్క పద్ధతులు మన యొక్క జీవితంలో ఎక్కడ ఉన్నాయి? ఒక వేరే వర్గస్థుడు నమాజ్ చదివిస్తే వేరే వర్గస్థుడు అతని వెనకాల నమాజ్ చదవడు. అతనికి కుఫుర్, అతనికి కాఫిర్ అని చెప్పి ఒక బిరుదు పెడతాడు. ఇప్పుడు సున్నీ వాళ్ళు కాఫిర్ అయిపోయారు, tabligh వాళ్ళు కాఫిర్ అయిపోయారు, షోరా వాళ్ళు కాఫిర్ అయిపోయారు. ఇలా వర్గాలన్నీ ఒకరినొకరు నిందించుకొని ఒకరు ఒకరు కాఫిర్ అయిపోయారు, వాళ్ళు కాఫిర్ యొక్క జమాత్, వాళ్ళు నరకానికి వెళ్తారని చెప్పి మీకు మీరే బిరుదులు ఇచ్చేసుకుంటే మరి స్వర్గానికి వెళ్ళే జమాత్ ఏది? ప్రవక్త గారు మనకి ఇచ్చిన జమాత్ ఏంటి? మనం చేస్తున్న జమాతులు ఏమిటి? ఉండండి, మీకు ఇష్టకరమైన జమాతులో ఉండండి, మీకు ఇష్టమైన జమాతులో మీరు ఉండండి. కానీ మరీ ఒకరినొకరు ద్వేషించుకునే అంత, మరీ ఒకరినొకరు చంపుకునే అంత కోపం మీకు అవసరం లేదు. ఎందుకంటే ఎవరికి ఇష్టకరంగా వాళ్ళు ఉంటున్నారు, ఎవరి ఇష్టకరంగా వాళ్ళ నమాజులు చదువుకుంటున్నారు. కాబట్టి మీకు నచ్చిన విధానంలో మీరు నడవండి తప్ప ఒక వేరే వర్గం వాళ్ళని మాత్రం దయచేసి ఎవరు కూడా ద్వేషించకండి. ఎవరికి నచ్చిన విధానంలో వాళ్ళు వెళ్ళండి. ఇక్కడ నేను ఇన్ని విషయాలు చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, ఒకే జమాత్ అయ్యుండి, ఒకే దీన్ పని చేసేవారు అయ్యి ఉండి, ప్రవక్త గారు ఏదైతే మనకి tabligh నేర్పించారో ఆ యొక్క tabligh jamaat అయి ఉండి, ఒక tabligh కాకుండా షోరా వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు, వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. కానీ కారణం ఏమిటి అంటే నిజాముద్దీన్ వారు వేరే గురువు గారిని మౌలానా సాద్ గారిని ఆశ్రయంగా తీసుకున్నారు. అదేవిధంగా షోరా జమాత్ వాళ్ళు మౌలానా జుబేర్ గారిని ఆసరాగా తీసుకున్నారు. కానీ ఇద్దరు కూడా ఆలిములే, ఇద్దరు కూడా ధార్మిక పండితులే, ఇద్దరు కూడా ప్రవక్త గారు చెప్పిన దీన్నే నేర్పిస్తున్నారు. అలాంటప్పుడు ఒకరినొకరు మరి అంత ద్వేషంగా, అంత ఉద్రిక్తతగా, అంత కోపంగా చంపుకోవాల్సిన అంత అవసరం ఏముంది అని చెప్పి ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. నా ప్రేమైన మిత్రులారా, దయచేసి ఎప్పటికైనా సరే మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీరు ఉండే ప్రదేశంలో ఏ మస్జిద్లో అయినా కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఒకరి మీద ఒకరు భేదాలు పెట్టుకోకుండా ప్రేమ ఆప్యాయతలతో మీ యొక్క జీవితం సాగించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఎదుటి వారికి దావత్ ఇవ్వడం వలన, ఎదుటి వారికి మీరు islam గురించి చెప్పడం వలన వాళ్ళు కూడా సంతోషంగా ఇస్లాంని స్వీకరిస్తారు. islam మనకి ఏమి బోధిస్తుంది? ఒకనాడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలతో ఇలా అడిగారు, ఇస్లాంలో ఉత్తమమైన ఆచరణ ఏమిటి? ఆ సమయంలో ఒక సహాబీ గారు అన్నారు, నమాజ్. ప్రవక్త గారు అన్నారు, నా నా నా, ఇది కాదు. మరో సహాబీ గారు అన్నారు, హజ్. హజ్ చేయడం చాలా ఉత్తమమైన ఆచరణ. ప్రవక్త గారు అన్నారు, నా లా లా నహి.
కాదు. వేరే సహాబీ గారు ఇలా అన్నారు, జకాత్. ప్రవక్త గారు నానా. ఇలా ఒక్కొక్క సహాబీ గారు ఒక్కొక్క మాట చెప్పారు. కానీ ప్రవక్త గారు అన్నారు, ఇవేమీ కాదు, నమాజ్ కాదు, హజ్ కాదు, జకాత్ కాదు, దాన ధర్మాలు కావు, రోజా కాదు, ఏమీ కాదు. మరి ఏమిటి? ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇస్లాం ధర్మంలో ఉత్తమమైన ఆచరణ ఏమిటి అంటే మొహబ్బత్, అనగా ప్రేమ ఆప్యాయత, ఒకరి మీద ఒకరు ప్రేమ ఆప్యాయతలు చూపించుకోవడం అని చెప్పి ప్రవక్త గారు స్వయంగా మనకి తెలియజేశారు. నా ప్రేమ మిత్రులారా, మీకు తెలుసో లేదో, ఈరోజు మన వరకు దీని islam వచ్చింది అంటే, ఈరోజు మన వరకు హదీస్ యొక్క గ్రంథాలు వచ్చాయి అంటే, ఆ యొక్క పలుకులు వచ్చాయి అంటే, అవన్నీ కూడా ప్రవక్త గారి యొక్క ప్రేమ ఆప్యాయతల వలన వచ్చాయి. ఒకసారి మీరే గమనించండి, ఎవరన్నా మిమ్మల్ని కొడితే మీరు ఊరుకుంటారా? కానీ ఒక వ్యక్తి ప్రవక్త గారిని కొట్టాడు, ఆ యొక్క దెబ్బ వలన ఆయన బేహోష్ కూడా అయిపోయారు, ఆయనకి చక్కర కూడా వచ్చి కింద పడిపోయారు. అయినా కూడా ఆయన లేచిన తర్వాత వెంటనే ఆ వ్యక్తి కోసం దుఆ చేశారు. అంటే ప్రవక్త గారి యొక్క మనసు, ఆయన యొక్క ప్రేమ ఎంత పరిపూర్ణంగా ఉందో ఒకసారి మీరే ఆలోచించాలి. అందువలన ఇలాంటి విషయాలు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే నలుగురు వ్యక్తులు చనిపోయారో దీని గురించి సోషల్ మీడియాలో కనుక మీరు చూస్తే చాలా ఘోరంగా, అంటే ఒకే వర్గం వారు, ఒకే ముస్లిం సమాజానికి చెందిన వారు ఇలా కొట్టుకొని నలుగురు చనిపోయారంటే ఎంత చూడడానికి కానీ వినడానికి కానీ ఎంత అసహ్యంగా ఉందో ఒక్కసారి మీరే గమనించాలి. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా మీ యొక్క ఊరిలో కానీ మీ యొక్క మస్జిద్లో కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్గా మీ జమాత్ కనుక మీకు నచ్చితే, ఏ జమాత్ నచ్చితే ఆ జమాత్ ప్రకారంగా మీరు మీ యొక్క నడవడిక నేర్చుకుంటూ మీ యొక్క నడవడిక చేసుకుంటూ పోండి తప్ప ఎవరిని విమర్శించకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ఎవరిని ద్వేషించకండి. ఎందుకు అంటే ప్రవక్త గారు మనకి ఇలా నేర్పించలేదు. ప్రవక్త గారు నేర్పించింది మన ధర్మాన్ని ఎదుటి వారికి నేర్పించడం, మన ధర్మంలో ఉన్న శాంతి భద్రతలని వేరే వాళ్ళకి చూపించడం మాత్రమే తప్ప మన ధర్మంలో మనకి మనమే కొట్టుకొని చచ్చిపోతే, మనకి మనమే కొట్టుకొని ఒకరినొకరు ద్వేషించుకుంటే వేరే ధర్మం వాళ్ళు మనల్ని చాలా కింద చూపుతో చూస్తారు. ఆల్రెడీ మనకున్న పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఎందుకంటే మనకి సంబల్ మస్జిద్ కానివ్వండి, అజ్మీర్ దర్గాహ్ కానివ్వండి, ఇంకా ఏదైతే పెద్ద పెద్ద అభాండాలు మనపై వస్తున్నాయో, ఈరోజు మనం ఉంటున్న ఇండియా కంట్రీలో మనపై అంటే ముస్లిం సమాజం పైన ఏదైతే బురద జల్లుతున్నారో, ఈ బురద జల్లే సమయాల్లో ఇలాంటి పనులు మనకు అవసరం అంటారా? అందుకనే ప్రతి ఒక్కరు గమనించి ఇలాంటి వర్గం యొక్క విషయాలు, మతం యొక్క విషయాలు వారికి ఎక్కడికక్కడే మీరు భూస్థాపితం చేసేయాలి. మీ యొక్క టార్గెట్ ఒకటే పెట్టుకోవాలి, మేము చేస్తున్న పని అల్లాహ్ చూస్తున్నారు, ఆయన సంతోషపెడితే సరిపోతుంది అని చెప్పి మీరు ఒక ఉద్దేశం పెట్టుకొని మీకు ఎలాంటి ధార్మిక పండితులు ఇష్టమైతే ఆ వాళ్ళ వెనకాల వాళ్ళు చెప్పిన విధి విధానాల ప్రకారంగా మీ యొక్క జీవితం సాగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.